Devulamma Nagaram Choutuppal మండలంలోని శ్రీ మహావిష్ణువు స్వయంభూలింగం
శివ, కొంచెం వెనకకు. జంగన్నేడి.
గుడిలో దేవుడి దర్శనం చేసుకోవడం జరిగింది. నిజంగా ఇది తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి శ్రీ మహావిష్ణువు స్వయంభూలింగం. ఇది పురాతనమైన 13వ శతాబ్దం నాటి అప్పటి కాలంలో కట్టిన గుడి. ఈ గుడి ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు. ఇంత భగవంతుని విగ్రహంలో ఉన్న కళ గతంలో కూడా నేను ఎప్పుడు చూడలేదు ఏ గుడిలో కూడా. కానీ ఇది అతి పురాతనమైనది, చాలా వెరీ Powerful temple.
TV9, TV9 పట్టుకో, TV9.
అందుకనే ఈరోజు తొలి ఏకాదశి స్వామివారి ఆశీస్సుల కోసం ఈ ప్రాంతం ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ప్రాంతంలో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజలకు అన్ని రకాలుగా సేవలు, అన్ని రకాల అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, ప్రాంత ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థించుకోవడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీలు ఇచ్చి వచ్చిందో, ఆలస్యమైనా సరే తప్పకుండా అన్ని విడతల వారీగా ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాను, కృషి చేస్తామని చెప్పేసి కూడా ప్రజలకు మాటిస్తూ, ఎవరు ఎన్ని చెప్పినా సరే బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం ఈ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్న సంగతి మరొక్కసారి తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో అన్ని రకాల సమస్యల కోసం ఈ ప్రాంత ప్రజలు ఎంతో నమ్మకంతో మునుగోడు శాసనసభ్యునిగా ఎన్నుకున్నందుకు తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి మీద కృషి చేస్తానని చెప్పి తెలుసు. గత 8 నెలలుగా ఒకటి తర్వాత ఒకటి కార్యక్రమాలు, పార్లమెంట్ ఎన్నికలు రావడము, కొన్ని అనివార్య కారణాల వల్ల మంత్రివర్గ విస్తరణ వాయిదా పడడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి అధిష్టానం తప్పకుండా ఎంత వీలైనంత త్వరగా ఆ నిర్ణయం తీసుకొని సరి అయిన అభ్యర్థులకు ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలన్న దృక్పథము, ఆలోచన, ఆ కమిట్మెంట్ ఉన్న వ్యక్తులకు తప్పకుండా రాబోయే రోజుల్లో వస్తుందని నమ్మకం ఉంది. అందుకని నేను దాని గురించి, మంత్రివర్గ విస్తరణ గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే అది అధిష్టానం పరిధిలో ఉంది, అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు అధిష్టానంతో చర్చించి నిర్ణయం తీసుకోవాల్సిన విషయం కాబట్టి నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. Thank you.